మాజీ ఐపీఎస్ అధికారి, CRII జాతీయ అధ్యక్షుడు కె. బాబు రావు, ఆదివాసీ పాస్టర్ సుభాష్ భాగేల్ కేసును గుర్తు చేసుకున్నారు. అతని కుమారుడు గ్రామంలోని శ్మశానవాటికలో అతన్ని పూడ్చిపెట్టలేకపోయాడు. న్యాయం కోసం అతని కుమారుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. క్రైస్తవుడిగా జీవించడం నేరమా? రాజ్యాంగం హామీ ఇచ్చిన మత స్వేచ్ఛను అనుభవించడం మన హక్కు అని ఆయన అన్నారు. పంతొమ్మిది వందల యాభై నాటి రాష్ట్రపతి ఉత్తర్వు కారణంగా “దళిత క్రైస్తవులు మరియు ముస్లింలు ఎదుర్కొంటున్న మత స్వేచ్ఛ లేకపోవడం” గురించి కూడా వక్తలు హైలైట్ చేశారు మరియు దానిని రద్దు చేయడానికి ప్రయత్నాలు చేయాలని కోరారు. మతమార్పిడి నిరోధక చట్టాల దుర్వినియోగంపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. "మేము భారతీయులం, మరియు మేము రాజ్యాంగాన్ని సమర్థిస్తాము" అని సమిష్టి సందేశం. ఛత్తీస్‌గఢ్ మరియు ఉత్తరప్రదేశ్ నుండి ఇటీవలి సంఘటనలను ఎత్తి చూపారు. ఒక సంఘటనలో, ప్రార్థన సేవ సమయంలో ఐదు వందలు మందికి పైగా కేసు నమోదు చేయబడ్డారు, అయినప్పటికీ వారు 'మతమార్పిడి' చేయబడలేదు. మరొక సంఘటనలో, పుట్టినరోజు కేక్ కట్ చేయడం క్రైస్తవ ఆచారంగా ముద్రవేయబడింది. ఢిల్లీ నుండి సెమినార్లో చేరిన న్యాయవాదులు తెహ్మినా అరోరా మరియు ఫ్రాంక్లిన్ థామస్ సీజర్ ముఖ్య ప్రసంగాలు చేశారు. భారతదేశంలో మత స్వేచ్ఛను చట్టపరమైన వ్యవస్థలు ఎలా ప్రభావితం చేస్తున్నాయనే దానిపై వారు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన కార్యదర్శి మిన్నీ మాథ్యూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జర్నలిస్ట్ సురేష్ పులుగుజ్జు రాసిన "స్వేచ్ఛ నుండి చెరసాలలోకి, స్వేచ్ఛ నుండి జైలు వరకు" అనే పుస్తకాన్ని శ్రీ రావు విడుదల చేశారు.